భారత్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య మూడవ టీ ట్వంటీ మ్యాచ్లో ఇప్పటి వరకు అంతర్జాతీయ టీ ట్వంటీ మ్యాచ్లో ఎన్నడూ జరగని విధంగా డబుల్ సూపర్ ఓవర్లు పడ్డాయి. అయితే దాదాపుగా పద్నాలుగు నెలల తర్వాత రోహిత్ శర్మ తిరిగి టీ ట్వంటీ ఫార్మేట్కి వచ్చాడు కదా. అయితే ఆఫ్ఘనిస్తాన్ సిరీస్లో భారీ అంచనాలతో బరిలోకి దిగాడు. కానీ మొదటి రెండు టీ ట్వంటీల్లో డకౌట్ అయ్యాడు. కానీ మూడవ టీ ట్వంటీ మ్యాచ్లో ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. ఇక తనకి తోడు అండగా నిలిచిన రింకు సింగ్ కూడా చాలా అద్భుతంగా పోరాడారు. వీళ్ళిద్దరూ కలిసి సూపర్ డూపర్ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అయితే ఇక్కడ విషయంలోకి వచ్చినట్టయితే ఇక్కడ రోహిత్ శర్మ మాస్టర్ ప్లాన్కి భారత జట్టే కాదు, అటు ప్రత్యర్థి జట్టైన ఆఫ్ఘన్ ఆటగాళ్లు కూడా వణికిపోయారు, బిత్తరపోయారు. అసలు జరిగిన విషయం ఏంటో ఒక్కసారి చూద్దాం. ఇక్కడ మనకందరికీ తెలిసిన విషయం ఏంటంటే సూపర్ ఓవర్ పడింది. అయితే సూపర్ ఓవర్ విషయంలో రోహిత్ శర్మ తీసుకున్న నిర్ణయానికి ఆఫ్ఘన్ జట్టు షాక్ అయింది. ఏం చేయాలో తెలియక ఎంపైర్ల వద్దకు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. అసలు ఏం జరిగిందంటే తొలి సూపర్ ఓవర్లో మొదట బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఒక వికెట్ కోల్పోయి పదహారు పరుగులు చేసింది. ముఖేష్ కుమార్ వేసిన తొలి బంతికి నైబ్ అవుట్ రన్అట్ అవ్వగా తర్వాత నబీ, గుర్బాజ్ సెలరేగి పరుగులు సాధించారు. అనంతరం సూపర్ ఓవర్ చేజింగ్లో రోహిత్ రెండు సిక్స్లు బాదాడు. ఐదో బంతికి సింగిల్ తీసి నాన్ స్ట్రైకింగ్ ఎండ్కు చేరుకున్నాడు. భారత్ విజయం సాధించాలంటే ఆఖరి బంతికి రెండు పరుగులు చేయాలి. దీంతో రోహిత్ తెలివిగా వ్యవహరించాడు. తనకంటే రింకు సింగ్ వేగంగా పరిగెత్తగలడని రిటైర్డ్ హర్ట్గా మైదానాన్ని విడిచాడు. దాంతో ఆఫ్ఘన్ ప్లేయర్లు ఎంపైర్ వద్దకు వెళ్లి ఫిర్యాదు చేసి వివరణ కోరారు. రూల్స్కు అనుగుణంగానే రోహిత్ వెళ్లాడని ఎంపైర్లు వివరించారు. రోహిత్ వ్యూహాలకు తగ్గట్టుగానే రింకు సింగ్ చిరుతలా పరిగెట్టి సూపర్ ఓవర్ను టైగా ముగించాడు. అయితే రెండో సూపర్ ఓవర్లో కూడా రోహిత్ శర్మ బ్యాటింగ్కు రావడంతో మరోసారి ఆఫ్ఘన్ ప్లేయర్లు ఎంపైర్లతో చర్చించారు. ఎందుకనంటే రిటైర్డ్ అవుట్గా రోహిత్ వెళ్ళలేదని, రిటైర్డ్ హర్ట్గా మైదానాన్ని వీడ అతడు వీడడంతో బ్యాటింగ్ చేయొచ్చని ఎంపైర్లు మళ్ళీ వివరించారు. దాంతో ఒక్కసారిగా ఆఫ్ఘనిస్తాన్ ఆటగాళ్ళకి షాక్ షాక్ తగిలింది. నిబంధనల ప్రకారం తొలి సూపర్ ఓవర్లో అవుట్ అయిన ప్లేయర్లు రెండో సూపర్ ఓవర్ బ్యాటింగ్ చేయడానికి వీల్లేదు. కానీ ఇక్కడ రోహిత్ శర్మ అవుట్ అవ్వలేదు కదా, రిటైర్డ్ హర్ట్గానే తను వెనుతిరిగాడు. రిటైర్డ్ అవుట్ అయితే మాత్రం రోహిత్ శర్మకు అవకాశం ఉండేది కాదు. దీంతో అక్కడున్న రోహిత్ శర్మ మైండ్ గేమ్కి అందరూ కింద పడిపోయారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.